కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ఇర్రిపాకలో మార్చి ఏడు వరకు జ్యోతుల నెహ్రూ కుటుంబం ఆధ్వర్యంలో జరుగుతున్న కోటి పార్థివలింగ మహారుద్రాభిషేకం ఆరో రోజు పలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. జ్యోతుల నెహ్రూ కుటుంబ సభ్యులు పీటలపై కూర్చొని భీమశంకర స్వామి వారి కళ్యాణం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పిఠాపురం విశ్వవిద్యాలయ ఆధ్యాత్మిక పీఠం పీఠాధిపతి సద్గురు డాక్టర్ అమర్ అలీషా హాజరై మహారుద్రాభిషేకంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉమర్ అలీషా మాట్లాడుతూ ఈ మహోన్నత కార్యక్రమం ఏర్పాటు చేసిన జ్యోతుల నెహ్రూకి భగవత్ సంకల్పం తోడై మరెన్నో కార్యక్రమాలు చేయాలని అన్నారు.
అలజడి చెంది అది మనసు మన యొక్క చెంతన ఉండకుండా ఆయా కార్యకలాపాల వైపు దృష్టి సారింపబడి ఉంటుంది. అందుచేత మన మనస్సు ఆ భగవత్ స్వరూపం యొక్క సం శక్తిని పొంది తరించేటువంటి అవకాశం లేకపోవడం చేత మన మనస్సుని కేంద్రీకరి భగవత్ సంకల్పం వైపు కేంద్రీకరింప చేయాలి అన్నట్లయితే మన మనసుకు ఒక ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానశక్తి మనం పొంది తరించడం మనస్సు నిమగ్నమయ్యేటువంటి స్థితిని కలిగిస్తుంది. ఆ స్థితి చేత మనం భగవత్ తత్వాన్ని తన్మయత్వంతో ఆ భగవంతుని యందు మన మనస్సుని అర్పించుకొని మనం ప్రయాణం సాగించడం అనేటువంటి అంశం మనలో ఏర్పడుతుంది. ఆ విధంగా ఆధ్యాత్మిక తరించడం చేత తనలో ఆ భగవంతుని యొక్క ధ్యానం యొక్క స్థితిగా చేరుకోవడం జరుగుతుంది. ఆ ధ్యానం ద్వారా మనలో తెలియబడుతున్నందున మనలో మనలో ఉన్నటువంటి జీవాత్మే బ్రహ్మస్వరూపంగా తెలియబడుచున్నది. అంచేత అహం బ్రహ్మస్మి అనేటువంటి స్థితి మనలో ఏర్పడుతుంది. అహం బ్రహ్మస్మి అనేటువంటి స్థితి ఏ విధంగా ఉంది అన్నప్పుడు అది ఓంకార స్వరూపంగా ఉంది. ఏర్పడుతుంది, తాత్విక చింతన ఏర్పడుతుంది. తద్వారా మనలో ఉన్న శారీరక తత్వం నుండి మానసిక తత్వానికి ప్రయాణం సాగించగలుగుతున్నాం. ఆ ప్రయాణంలో మన అంత్య పరిణామం అది ఆత్మస్వరూపిగా ఉంది అనేటువంటి విషయం చేత అది అయమాత్మ అని చెప్పబడుతుంది. అయమాత్మ అనేటువంటి స్వరూపం జ్ఞానం స్వరూపంగా ఉంది అనేటువంటి విషయం చేత అది ప్రజ్ఞానం బ్రహ్మగా, ఆ ప్రజ్ఞానం బ్రహ్మ ఎవరు, ఏది, ఎక్కడ అని ప్రశ్నించుకున్నప్పుడు అది నేను అనేటువంటి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.